ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. మనం నిన్న మొన్న వీడియోలో అరటి వేస్టేజ్ నుంచి, అంటే అరటి మొక్క గెల పండిన తర్వాత గెలను కోసుకొని మార్కెట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న చెట్టు పై భాగంలో ఉన్న మొవ్వని కట్ చేసి దాని ద్వారా పొటాష్ ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం వీడియోస్ చేయటం జరిగింది. దాని గురించి మీకు వివరించడం జరుగుతుంది. దాన్ని ఫర్మెంటేషన్ ఒక 20 రోజులు పెట్టడం జరిగింది. రెండు ప్రొసీజర్లో పెట్టడం జరిగింది ఫర్మెంటేషను. ఒకటి ఓన్లీ బెల్లంతో కలిపి ఫర్మెంటేషన్ చేయటం, రెండోది వేస్ట్ డీకంపోజర్తో ఫర్మెంటేషన్ చేయటం, రెండు ప్రొసీజర్లు చేయటం జరిగింది. ఇప్పుడు మనకి waste decomposer తోటి ఫర్మెంటేషన్ చేసిన అరటి గుజ్జు నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ ఎలా తీసుకోవాలి, దాన్ని సాయిల్ అప్లికేషన్ ఎలా ఇవ్వాలి అనేది మీకు వివరిస్తాను. ఇప్పుడు ఇది మనం ఈ డబ్బాలో వేస్ట్ డీకంపోజర్లో దీన్ని ఫర్మెంటేషన్ చేయటం జరిగింది. అరటి వేస్ట్ మామూలుగా బెల్లం, ఓన్లీ బెల్లంతో ఫర్మెంటేషన్ చేసినప్పుడు 20 రోజులకి చాలా స్మూత్గా లిక్విడ్ ఫామ్ అనేది రావటం జరిగింది. కానీ వేస్ట్ డీకంపోజర్లో అంత స్మూత్గా రాలేదు, కొంచెం బాగా తేనెలాగా బంక బంకగా పానకంలాగా వస్తుంది. అయితే ఇది చాలా రోజులు టైం పట్టేటట్టుంది, డీకంపోజ్ అయ్యి దాంట్లో నుంచి ఎక్స్ట్రాక్ట్ తీయాలంటే టైం పట్టేటట్టుంది. అందుకని 20 రోజుల కాడికి అయినా డీకంపోజ్ చేసిన దానికాడికి మనం ఒక మెజర్మెంట్ ప్రకారం తీసుకొని పంట మీద ఎలా అప్లై చేసుకోవచ్చో ఇప్పుడు మీకు వివరిస్తాను. ఇప్పుడు ఈ డబ్బాలో ఈ గుజ్జుని మనము ఈ గుజ్జుతో ఉన్న లిక్విడ్ని గుజ్జుని కలిపి ఒక కేజీన్నర తీసుకున్నాము. ఇది కేజీన్నర అలా కాంటా మీద పెట్టి వెయిట్ చేయడం జరిగింది. కేజీన్నర 1660 గ్రాములు ఉంది. అందులో ఈ డబ్బా వెయిట్ వచ్చేసరికి 160 గ్రాములు, కేజీన్నర, కేజీ 500 గ్రాములు ఏమన్నా లోపల ఉన్న లిక్విడ్ మెటీరియల్ మొత్తం కేజీన్నర తీసుకున్నాం. దీనికి ఏం చేస్తామంటే 1:2 పాలల్లో వాటర్ తీసుకుంటాం. అంటే ఇప్పుడు కేజీన్నర ఎక్స్ట్రాక్ట్కి 3 లీటర్లు, అంటే ఉరామరిగ్గా 1 గ్రాము 1 లీటర్ లెక్కన క్యాల్కులేట్ చేస్తున్నాను. 3 లీటర్ల వాటర్ దీనికి కలుపుతాం. ఇప్పుడు 1 లీటరు మెజర్మెంట్ జగ్గుతోటి కరెక్ట్గా కొలుసుకోవాలి. 3 లీటర్స్ వాటర్ తీసుకున్నాం. ఇప్పుడు మంచిగా బాగా ఒక 5 నిమిషాలు ఆ గుజ్జుని దాంట్లో ఉన్న రసం మొత్తం లిక్విడ్ ఫామ్లోకి వచ్చేటట్టు కలపాలి, పిసకాలి బాగా. ఇలా శుభ్రంగా డైల్యూట్ అయిన తర్వాత వేస్టేజ్ని అలా పిసకడం జరిగిద్ది. పిసికిన తర్వాత ఆ పదార్థం మొత్తాన్ని, పిసికిన పదార్థం మొత్తాన్ని అలా వేస్టేజ్ని మొత్తం మళ్ళీ డబ్బాలో కలెక్ట్ చేయాలి.
తర్వాత అలా ఎక్స్ట్రాక్ట్ మొత్తం తీసిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకనంటే మనం డ్రిప్లో ఇచ్చేటప్పుడు కానీ లేకపోతే వాటర్ ద్వారా ఇచ్చేటప్పుడు ఆ డ్రిప్ బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది, ఈ గుజ్జు పోయి. అందుకోసం దీన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కేజీన్నర లిక్విడ్ ఫామ్ తీసుకుంటే దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత 860 గ్రామ్స్ చూపిస్తుంది. 860 గ్రామ్స్ అంటే ఇది 100 గ్రాములు, 110 గ్రాములు ఈ డబ్బా వెయిట్ ఉంది. ఈ డబ్బా వెయిట్ 110 గ్రాములు తీస్తే 760 గ్రామ్స్ ఉంది. అంటే కేజీన్నర మనం తీసుకుంటే 50% లిక్విడ్ ఫామ్లోకి కన్వర్ట్ అయింది. ఇక్కడ మనం వేస్టేజ్తో పాటు ఉన్న మెటీరియల్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు 50% డైల్యూట్ అయింది, ఇంకా పిప్పి 50% మిగిలింది. అంటే అప్పుడు దీంట్లో మనం కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఎంత ఉంది అని అంటే 3/4 కేజీ కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఉంది, 3/4 లీటరు కాన్సన్ట్రేటెడ్ పొటాష్ ఉంది. పిప్పి అనేది 3/4 కేజీ బయటికి రావటం జరిగింది. అంటే మనం డీకంపోజింగ్ చేసేటప్పుడు 50% రికవరీ అనేది మనం సాధించడం జరుగుతుంది. అయితే మనం ఈ లిక్విడ్ ఫామ్ని మరి వాటర్లో కలపకపోతే, వాటర్లో కలపకుండా ఇలా చేయొచ్చు కదా అని అంటే, వాటర్లో కలపకపోతే అందులో ఉన్న పోషకాలు మొత్తం ఎక్స్ట్రాక్ట్ మొత్తం బయటికి రాదు. వాటర్లో డిజాల్వ్ చేయటం వల్ల అందులో ఎక్స్ట్రాక్ట్ మొత్తం బయటకు వచ్చింది, పిప్పి బయటకు వెళ్ళిపోయింది. తద్వారా మనకి కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ని లెక్కేసుకుంటాం. ఇప్పుడు మనం ఏం చేసాం, కేజీన్నర తీసుకున్నాము, కేజీన్నరని 2 రెట్లు నీళ్లు పోసాము, నీళ్లు పోసి పిసికాము. పిసికితే అందులో ఉన్న కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ మొత్తం వాటర్లోకి వచ్చింది, వేస్టేజ్ బయటికి తీసాం. అప్పుడు మనకి కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఎంత అయింది అనేది మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం 3 లీటర్లు పోసాం కదా అంటే నీళ్ళు ఎన్నెన్నా పోసుకో, కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ కాన్సన్ట్రేషన్ ఎంత ఉందనేది మనం లెక్కేసుకోవాలి. పంట మీద పిచికారీ చేసేటప్పుడు కానీ భూమికి ఇచ్చేటప్పుడు కానీ ఇక్కడ 10 లీటర్లలో కలిపామా, 20 లీటర్లలో కలిపామా, ఎక్స్ట్రాక్ట్ చేసామా, ఇది కాదు లెక్క. కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఎంత వస్తుంది మనకి అనేదే లెక్క. దాన్ని బేస్ చేసుకొని పంట మీద పిచికారీ చేయటం కానీ భూమికి ఇవ్వటం కానీ చేయాలి. మనం అదే కేజీన్నర లిక్విడ్ని 20 లీటర్లు కాన్సన్ట్రేటెడ్ని తీయటం కోసం 20 లీటర్లు కలపచ్చు, 30 లీటర్లు కలపచ్చు. కానీ మనకి పని తక్కువలో కాన్సన్ట్రేటెడ్ ఎంత తక్కువ వాటర్లో కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ తీస్తే అంత బెటర్ అని పని తక్కువ కావటం కోసం జస్ట్ 1:2 రేషియోలో లిక్విడ్ తీసుకొని కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ని ఎక్స్ట్రాక్ట్ చేయటం జరిగింది, పని సులువుగా ఉండటం కోసం. అంటే దాంట్లో మూల పదార్థం అంతా 750 ml మాత్రమే మూల పదార్థం ఉంది, 1 లీటర్ కూడా కాదు, 750 ml మాత్రమే ఉంది. అదే మనము సరే సార్ మీరు బెల్లం ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, తొందరగా వస్తుంది కదా, మరి ఈ waste decomposer లో ఓడబ్ల్యూడిసిలో ఎందుకు చేశారు అని అనొచ్చు. That means ఏంటంటే బెల్లం ఓడబ్ల్యూడిసికి ఫుడ్ కాబట్టి మనం కంప్లీట్ బెల్లంలో OWDC వేసి దీన్ని డీకంపోజ్ చేయటం వల్ల ఓడబ్ల్యూడిసిలో ఉన్న బ్యాక్టీరియాలు అనంతంగా పెరుగుతాయి. కాన్సన్ట్రేటెడ్ బెల్లంలో వేయటం వల్ల విస్తృతంగా ఫుడ్ దొరకటం వల్ల కొన్ని వేలాది కోట్లు బ్యాక్టీరియాలు దాంట్లో డెవలప్ అవుతాయి. దీంట్లో కాన్సన్ట్రేటెడ్ ఇప్పుడు మామూలుగా బెల్లం తీసిన దాంట్లో సాయిల్ బేస్డ్ మైక్రోబ్స్ ఏముండవు. ఇది ఫర్మెంటేషన్ మొత్తం ఎయిర్ బేస్, గాలిలో ఉన్న సూక్ష్మజీవులు మాత్రమే దీన్ని ఫర్మెంటేషన్ చేస్తాయి. గాలిలోనూ బెల్లం పదార్థంలో ఉన్న సూక్ష్మజీవులు మాత్రమే, బెల్లం పదార్థంలో ఉన్న సూక్ష్మజీవులు మాత్రమే దీన్ని డీకంపోజ్ చేస్తాయి. అయితే ఇదేంది, ఆవు పెండలో ఉన్న సూక్ష్మజీవులు డీకంపోజ్ చేయటం వల్ల ఈ ఓడబ్ల్యూడిసిలో ఉన్న అన్ని సూక్ష్మజీవులు పంట ఎదుగుదలకి, పంట తెగుళ్ళ నివారణకి, పంట పెరుగుదలకి సహకరిస్తాయి. కాబట్టి ఆ సాయిల్లో సూక్ష్మజీవుల శాతాన్ని పెంచడం కోసం దీన్ని కూడా ఒక మెదడుగా ఉపయోగించటం వల్ల మనకి 4 సార్లు 3 సార్లు సాయిల్లో మైక్రోబ్స్ వదిలే పరిస్థితుల్లో ఒకసారి వదిలితే కూడా అంత కాన్సన్ట్రేటెడ్ మైక్రోబ్స్ భూమికి అందటం జరుగుతుంది. అందుకోసం ఈ మెదడు మనం చెప్పటం జరుగుతుంది. ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు. నీకు సొంతంగా ఓడబ్ల్యూడిసిని విస్తృత స్థాయిలో డ్రమ్మింగ్ పెట్టుకుని ఎప్పటికప్పుడు పంపించేటట్టయితే ఈజీగా ఈ మెథడ్లో చేసుకో. లేదు 2-3 పనులు ఒకేసారి ఒకే మెథడ్లో 2-3 పనులు కలిపి చేయాలి, ఖర్చు తగ్గించుకోవాలి, చాకిరీ తగ్గించుకోవాలంటే ఈ మెథడ్లో చేసుకో. దీనికి ఏముంటుంది, అప్పటికప్పుడు కొడతాము, బెల్లం వేసేస్తాం, ఈక్వల్ క్వాలిటీలో బెల్లం వేస్తాము, డీకంపోజ్ చేస్తాం. దీనికి ఏం మెటీరియల్ కలపం, ఒక 20 రోజులు 15 రోజులు పక్కన పెడితే అయిపోతుంది. దీనికి ఏంటంటే OWDC కలపటం వల్ల ఎక్కువ సార్లు తిప్పాల్సి వస్తుంది, పైకి కిందికి తిప్పాల్సి వస్తుంది, కొంచెం చిక్కగా మంచి గాఢతోటి వస్తుంది. 90% దీంట్లో కాస్త కూస్తో ఇంకా పొటాష్ నిల్వలు ఉండొచ్చు, కానీ దీంట్లో అనే దాంట్లో పొటాష్ నిల్వలు అనేది ఉండదు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మీరు OWDC decompose చేసింది మొత్తం వైట్ అయిపోయింది పిప్పి. ఇప్పుడు ఇది కలర్ చేంజ్ కాలేదు అంటే ఏంది, దీంట్లో ఉన్న కాన్సన్ట్రేషన్ మొత్తం ఇంకా రాలేదనే లెక్క, ఇంకా ఉంది దీంట్లో కాన్సన్ట్రేషను. అవసరమైతే ఇది ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ పోస్తే మళ్ళీ రావచ్చు. కానీ ఈ 20 రోజుల్లో దీంట్లో ఇంకా కాన్సన్ట్రేషన్ ఉన్నప్పటికీ దీంట్లో అసలు ఏమీ లేకుండా అయిపోయింది. ఇప్పుడు మీరు ఇదేంది, మనం ఓన్లీ బెల్లంతో డీకంపోజ్ చేసిన అరటి మువ్వ. ఇది ఓన్లీ బెల్లంతో డీకంపోజ్ చేసిన అరటి మువ్వ. ఇప్పుడు దీన్ని చూడండి, ఇది ఎంత వచ్చింది, 1250 గ్రాములు వచ్చింది. అంటే ఈ డబ్బా వెయిట్ 110 గ్రాములు తీస్తే 1150 గ్రాములు వచ్చింది. దీనికి కూడా 1:2 రేషియోలో వాటర్లో కలిపితే ఎంత వచ్చిందో చూద్దాం.
ఇప్పుడు చూడండి, ఇందాక ఓన్లీ బెల్లంతో డీకంపోజ్ చేసిన ఈ అరటి మువ్వ దాని వెయిట్ 1220 గ్రాములు చిల్లర వచ్చింది. అప్పుడు ఈ డబ్బా వెయిట్ తీసేస్తే 1120 గ్రాములు 1100 చిల్లర లెక్కేసుకున్నాం మనము. ఇప్పుడు డీకంపోజ్ చేసిన దాన్ని మనం సేమ్ 1:2 రేషియోలో వాటర్లో ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు వేస్టేజ్ అనేది 800 గ్రాములు వచ్చింది. అంటే ఎంత, దీంట్లో ఉన్న కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ 300 గ్రామ్సే బయటకు వచ్చింది. ఇందాక మనం కేజీన్నరలో చేసినప్పుడు ఎంత వచ్చింది, 50% మనకి దాంట్లో నుంచి ఎక్స్ట్రాక్ట్ రావటం జరిగింది. అదే దీంట్లోకి వచ్చేతలకి ఎక్స్ట్రాక్ట్ జస్ట్ 300 గ్రామ్సే రావటం జరిగింది. అంటే మన పొటాష్ వాల్యూస్ అనేది బెల్లంతో అరటి మువ్వని పొటాష్ ఎక్స్ట్రాక్షన్ కోసం, పొటాష్ని డైల్యూట్ చేయడం కోసం అరటి మువ్వతోటి బెల్లం కలిపితే తక్కువ పొటాష్ లెవెల్స్ మనం ఎక్స్ట్రాక్ట్గా తీయటం జరుగుతుంది. అదే డీకంపోజర్ తోటి చేస్తే ఎక్కువ ఎక్స్ట్రాక్ట్ అంటే ఎక్కువ గాఢత గల పొటాష్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, డీకంపోజర్ చేసిన ఎక్స్ట్రాక్టు ఓన్లీ బెల్లంతో చేసిన ఎక్స్ట్రాక్ట్లో కలర్ కూడా మీరు అధ్యయనం చేయొచ్చు. డీకంపోజర్ తోటి 80% 90% ఎక్స్ట్రాక్ట్ డిజాల్వ్ కావటం జరిగింది. ఓన్లీ బెల్లంతో గాలిలో ఉన్న బ్యాక్టీరియాలతోటి, బెల్లంలో ఉన్న బ్యాక్టీరియాలతోటి డీకంపోజ్ చేసిన పదార్థంలో పొటాషు ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. ఇంకా ఈ ఎక్స్ట్రాక్ట్ లోపల రావాల్సింది, డీకంపోజ్ కావాల్సింది వస్తూ ఉంది. అదే కనుక డీకంపోజర్లో చేసినప్పుడు 99% వచ్చేసింది, మ్యాక్సిమం వచ్చేసింది. తద్వారా మనకి వెయిట్లోనూ అది కనపడుతుంది, అన్నిట్లో కనపడుతుంది, కలర్లోనూ కనపడుతుంది, దాని నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ని డైల్యూషన్లోనూ కనపడుతుంది, అన్నిట్లో కనపడుతుంది. కాబట్టి అయితే ఈ రెండు రకాలుగా కూడా వాటర్లో డైల్యూట్ చేసిన తర్వాత, ఇప్పుడు ఆ డబ్బాలో అలా తీసిన తర్వాత ఏ రైతు కూడా వీటిని నిల్వ పెట్టకూడదు, అప్పటిదప్పుడు యూజ్ చేసుకోవాలి. ఒక్కసారి వాటర్ అనేది టచ్ అయిన తర్వాత అది నువ్వు డీకంపోజర్ మెథడ్లో చేసినా, ఓన్లీ బెల్లం డీకంపోజ్ చేసినా, దాన్ని ఎక్స్ట్రాక్ట్ తీసిన తర్వాత నీళ్లు కలిపిన తర్వాత ఎక్కువ రోజులు దీన్ని నిల్వ పెట్టుకోకూడదు, అప్పటిదప్పుడు వాడేసుకోవాలి. అలా వాడుకోవటం వల్ల కాన్సన్ట్రేట్ మొత్తం మన భూమికి చేరటం జరిగింది. ఎలా నువ్వు వాటర్లో ఎక్స్ట్రాక్ట్ని బయటికి తీసిన తర్వాత ఎక్కువ రోజులు నిలబెడితే ఏంటంటే వేరే రకాల బ్యాక్టీరియాలు, ఫంగస్లు అటాక్ అయిపోయి దానిలో ఉన్న కాన్సన్ట్రేషన్ని దెబ్బతీసే పరిస్థితులు, పొటాష్ లెవెల్స్ తగ్గించే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇలా ఎక్స్ట్రాక్ట్ తీసిన తర్వాత పంట మీద పిచికారీ చేసుకోవచ్చు, సాయిల్ అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. అది పంటల మీద ఏ స్థాయిలో పిచికారీ చేసుకోవాలి, లేకపోతే భూమిలో ఎంత కాన్సన్ట్రేషన్ ఇవ్వాలనేది రేపటి వీడియోలో వివరించడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.